దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయువాడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ మహాకృపలో కాపాడావు. అదేవిధంగా ప్రభువా, ఈరోజు కూడా మీ కృప మాకు కావాలి తండ్రి, మీ సహాయం మాకు కావాలి ప్రభువా. నీ వాక్యము ద్వారా మమ్మలను బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఈరోజు కూడా వాక్యము ద్వారా ధైర్యపరచి బలపరచండి. ఎవరైతే శ్రమల గుండా వెళుచున్నారో, శోధించబడుచూ ఉన్నారో, అధైర్యపడకుండా ఈ వాక్యము ద్వారా ధైర్యం తెచ్చుకోవడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని నోటి మాటతో చేసినటువంటి దేవుడు, ఆయన నోటి మాటతో మనలో ఊపిరినిచ్చినటువంటి, ఊపిరిని కలుగు చేసినటువంటి దేవాది దేవునికి మానవుడు పడేటువంటి కష్టం ఏమి తెలుసు అని చాలామంది అనుకుంటారు. అలాగే సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు ఎక్కడుంటారు? ఆయన మహోన్నతమైన స్థలములలో, ఆకాశ మహాకాశముల పైన పరలోక రాజ్యములో ఉండేటువంటి దేవుడు మానవుడు పడేటువంటి శ్రమ, బాధ, శోధన ఆయనకేం తెలుసు అని అనుకునేవారు కూడా లేకపోలేదు. అయితే మానవునితో కలిసి శ్రమ పొందడానికి, మానవునితో కలిసి శోధించబడ్డానికి, అలాగే మానవుని యొక్క అనుభవాలు తెలుసుకోవడానికి, అంతేకాదు మానవుని పాపములను పరిహరించటానికి, ఆ పాపశాపములు తన మీద వేసుకుని మరణించి పాపము నుండి విముక్తిని కలిగించడానికి ఆ మహోన్నతుడైనటువంటి దేవాది దేవుడే భూలోకానికి వచ్చి ఆయన మానవుడిగా ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించారు అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. ఆయన శోధించబడి శ్రమ పొందారు కనుక శోధించబడి వారికి ఆయన సహాయము చేయువాడై ఉన్నాడు. చూడండి, ఎవరికైనా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, అనారోగ్యం చాలా కాలం ఉంది, తర్వాత తగ్గి బాగుపడ్డారు. మళ్ళీ అదే అనారోగ్యం వారికంటే కొంచెం చిన్న వయసు వారికి వచ్చిందనుకోండి, ముందుగా అనుభవించిన వారు చెప్తారు, అమ్మా ఈ జ్వరం ఇలాగే ఉంటుంది, ఇంకొక రెండు రోజులు ఉంటుంది, కాబట్టి చలి ఎక్కువ వస్తుంది, తలపోటు వస్తుంది అని ఇలా కొన్ని లక్షణాలు వాళ్ళు అనుభవించినవి చెప్పి, నువ్వు కంగారు పడకు, త్వరగా తగ్గిపోతుంది, మరి ఇవి త్రాగు, ఇవి తిను అని వాళ్ళ ఎక్స్పీరియన్స్, అనుభవం ఏదైతే ఉందో అనుభవాన్ని వారికంటే చిన్నవారికి, వీరికి తర్వాత వచ్చినటువంటి వారికి తప్పనిసరిగా వాళ్ళు చెప్పగలుగుతారు. ఎలా చెప్పగలుగుతారు? వారు అనుభవించారు కాబట్టి అనుభవిస్తున్న వారికి సహాయం చేసేటువంటి ఆ యొక్క అనుభవం వారికి ఉంటుంది. అలాగే ప్రభునందు ప్రియులారా, తల్లిదండ్రులుగా మనము పడేటువంటి కష్టం కష్టం బాధ, శ్రమ మన పిల్లలకు మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. ఎందుకంటే మనము ఆ అనుభవంలోంచి వెళ్తున్నాం కాబట్టి. ఏ బాధ ఏ కష్టం లేని వారు, అనుభవించని వారు, అలాగా కష్టాలు బాధలు అనుభవిస్తున్న వారికి గైడెన్స్ ఇవ్వలేరు. అయితే మన ప్రభు అయితే మానవుడిగా భూలోకానికి వచ్చి ఆయన శోధించబడ్డారు, శ్రమపరచబడ్డారు. కాబట్టి ఎవరైతే శోధించబడుతున్నారో, శ్రమల్లో ఉన్నారో వారికి ఆయన సహాయం చేసే దేవుడని గుర్తుపెట్టుకోవాలి. మరొక విషయం ఏంటంటే, మనము శోధించబడటం దేనికంటే ఇంకా కృంగిపోవాలని కాదు దేవుని ఉద్దేశం. శోధించబడటం వల్ల ఇంకా అవిశ్వాసం అయిపోవాలని, అనారోగ్యానికి గురి అవ్వాలని, ఇంకా పడిపోవాలని కాదు ఆయన ఉద్దేశం. శోధించబడటం ఎందుకంటే, శోధించబడటం అనగా పరీక్షించటం. పరీక్షించబడటం ఎందుకంటే ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం. మనం ఉన్న స్థితిలోనే మనం అలా ఉండిపోదామా, ఇంకా ఉన్నత స్థితిలోనికి వెళ్దామా? ఉన్నత స్థితిలోనికి వెళ్ళాలంటే మనం పరీక్షించబడాలి, శోధించబడాలి, శ్రమల గుండా వెళ్ళాలి. వీటి విషయమై ప్రభువారు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నారు. ఒక ఉద్యోగం చేసేటువంటి ఒక వ్యక్తి ఇంకా ప్రమోషన్స్ కావాలంటే ఆ ఉద్యోగానికి సంబంధించి ఇంకా ఎగ్జామ్స్ రాయాలి, ఇంకా పరీక్షించబడాలి. అప్పుడే ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎలాగ వెళ్తాడో మనము కూడా ఈ ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే ఈ శ్రమల గుండా, శోధనల గుండా మనం వెళ్ళాలి. అయితే ఈ శ్రమల్లో, శోధనల్లో మనకంటే ముందుగా ప్రభువారు అనుభవించారు కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నారు. ఆధార్యపడక పౌలు గారు వలె శోధనలోనూ శ్రమల్లోనూ మనం దేవునిలో ఆనందిద్దాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.